కమిషనర్ ఇంజనీర్ వాళ్ళ ముందు అమ్మాయి ప్రచారం నేను పది ఏళ్ళు వీళ్ళు లేను సమైక్య రాష్ట్రం వచ్చినాక ఒక టర్మ్ ఎమ్మెల్యే లేను ఒక టర్మ్ గెలిచినాం కానీ ఆ రెండు మూడేళ్ళ ఆ కరోనా వీక్ అంతే కదా అయినా గవర్నమెంట్ కూడా లేదు నేను వచ్చి వీకేది కూడా ఏం లేకుండా అప్పుడు వచ్చి వ్యర్థమైంది కదా ఆ పదేళ్ళు ఆ ప్రభుత్వం ఉండే ఆ మిషన్ బాధ్యత ఇచ్చి సత్తానాజ్ పట్టించు సంగారెడ్డి స్కీమ్ అంతా ఖరాబ్ ఖరాబ్ అర్థమైందా నేనేమంటానంటే ఇది ఇది ఇప్పుడు ఆయన అన్నాడు ఇది మీరు చేయగలుగుతారా ఈయన అన్నట్టు మీరు చేయగలుగుతారా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి నడిపిస్తారా ఈ సిస్టమ్ అంతా జైలు బీపీ లేదు కదా టార్చర్ ఉంటది అట్లెట్లుండదు విన్నావా ఇక్కడ వస్తుంది నేను అర్ధరాత్రి వస్తే ఇక అడుగు వీళ్ళని అర్థమైందా మూడే మూడు మూడు గంటలకు వచ్చి చూస్తే నా అయ్యకి చెప్పా నువ్వు మూడు గంటలు నేను లేపుతా నువ్వేదో ఇట్లా అందరి లీడర్లు అని మాట్లాడకునే ముందు నువ్వు కూడా మీ ఇద్దరు చిన్న పిల్లలు ఇంకా మీరు ఇద్దరు కమిషనర్ చిన్నపిల్ల పండుగల రెండు వేల ముందు అలర్ట్ చేస్తా వీళ్ళని ఏడా వచ్చిందంటే నాలుగు గంటల మూడు గంటలకు లేపుతా ఏదో అందరూ ఏదో చెప్తారు ఇంట్లో పంటారు కాదు నా టైపు నేను ఇట్లా అర్ధరాత్రి లింక్ ఏది పబ్లిక్ తెలియదు మళ్ళా ప్రజలకు తెలియదు ఇది ఈయన అడుగు వీళ్ళు టెక్నికల్ ఉన్నారు కానీ తక్కువ ఉన్నారు లేకపోతే అర్థమైందా ఏది ఈజీగా అనేసిన నువ్వు అట్లుండడు వచ్చినట్టు నువ్వు అర్థం చేసుకోను మూడేళ్ళ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ లేకపోతేనే మీరు బజాస్తారు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే మీరు ఫ్రైయే ఏమన్నా నాకు వాటర్ సంగారెడ్డి పబ్లిక్ వాటర్ ప్యూర్ వైట్ ఉండాలి ఫిల్టర్ కావాలి ఎర్ర నీళ్ళు రావద్దు అది అది నువ్వు అట్లా చేస్తా నేను ఎందుకు నాకు అలర్ట్ చేస్తున్నా అంటే నేను నా అంత అంత అర్ధరాత్రి కూడా నేను చెక్ చేస్తాను ఉండవు అప్పుడు నేను చెక్ చేసినప్పుడు ఫస్ట్ స్కీమ్ స్టార్ట్ అయినప్పుడు ఇక్కడ ఎవరి లేదు కరెంట్ లేదు అక్కడ డిజిల్ ఇచ్చిన నాకు రోజు నెలకు ఆరు లక్షలు డిజిల్ గియ్యాలి పాస్టార్ కావు నా సొంత పైసలు కట్టిన రోజు రోజులు గుర్తు వస్తే డీజిల్ కొనుక్కుని ఎన్నోళ్ళు అడిగి ఉన్నాను అన్ని ఇయర్ అడిగి పన్ ఇయర్ డిజిల్ అనిపించారు అనిపిస్తుంది ఎన్ని ఏది கரண்ட் వచ్చేదాకా ఎన్ని వన్ ఇయర్ ఏది ఫిల్టర్ బెడ్ సంగారెడ్డి ప్రజల కోసము వన్ ఇయర్ డీజిల్ మీద వన్ ఇయర్ ఎంత పైసలు ఎంత పైసలు 6 లక్షలు నిజల్ అంటే ఎంత అవుతుంది మొత్తం వన్ ఇయర్‌కి 20 20 డెబ్బై ఆరో డబుల్ లక్షల పిల్లలకు మంచి బిల్లు వస్తుంది ఇది ఒకటి కాదు వాళ్ళు ముగ్గురు కాంట్రాక్టర్ కట్టి వెళ్ళిపోయారు మళ్ళీ ఇరవై లక్షల సరి చేసి ఇరవై లక్షలైతే ఇరవై లక్షలు సార్ ఇరవై లక్షలు ఇచ్చిన్నా పబ్లిక్ కోసం కోటి రూపాయలు పెట్టినా అయ్యే కోటి రూపాయలు ట్యాంక్ రెండు వేలు ఇస్తే రూపాయలు ఈజీగా అప్పుడు కోటి రూపాయలు అంటే అప్పుడు కోటి రూపాయలు అంటే

మీరు గతంలో ప్రైవేట్ ఎట్లా నడిపించారో అట్లే నడిపించుకోండి అన్న ఈ లోపల నువ్వు ప్రిపేర్గా ఏంటి ఇప్పుడున్న లేటెస్ట్ ఫిల్టర్ వాటర్ ఫ్రెష్గా ఉండడానికి ఏమి లేదు నీట్గా గతం మనం ఎట్లు ఇచ్చినావు అట్లా వాటర్ వచ్చేటట్టు స్మెల్ లేకుండా ఒరిజినల్ వాటర్ స్మెల్ వస్తుండవు ఏమన్నా అది ఏది ఉందో నువ్వు ఆ ఎస్టిమేషన్ ప్రిపేర్గా ఓకే మళ్ళీ అంత కాదని అనుకుంటే మీరు శనివారం రోజు డిసైడ్ తోటి దగ్గర రావాలి తర్వాత నేను మళ్ళీ కలెక్టర్ గారితో జాయింట్ కలెక్టర్ కూర్చోబెట్టి మిమ్మల్ని తీసుకోకపోయింది మళ్ళీ ఈయన రివ్యూ చేస్తా మేడం రిక్వెస్ట్ చేస్తాం మేడం రెండింటికి ఈయన కూర్చొని మళ్ళీ రివ్యూ చేస్తాం ఇవంతా ఇవి శనివారం నువ్వు అంతా డీటెయిల్ తోటి శనివారం నువ్వు మాట్లాడుకోగ్గు నువ్వు ఇచ్చేసాయిగా నాకు ఇక్కడ ఈ రెండు రోజులల్లా నువ్వు ఇప్పుడు లేటెస్ట్ ఫిల్టర్ చేయడానికి ఇక్కడ ఏమేమి రిపేర్లు ఉన్నాయి ఏం చేయాలి పర్మనెంట్గా మెయింటెనెన్స్ ఎట్లా చేయాలి మెయింటెనెన్స్ ఇప్పుడున్న మున్సిపల్ లోనే కాదు నీ ప్రైవేట్ మనుషుల్లో కూడా నువ్వు చేయించుకోవాలి వీళ్ళు ఉంటారు వీళ్ళు ఉంటారు అయినా నువ్వు మళ్ళీ నీ మనుషులు పెట్టుకోవాలి నువ్వు అది కూడా కోడ్ చేయి కోడ్ చేసి ఒక ఎస్టిమేషన్ చేసి నువ్వు నేను నా మీటింగ్ వచ్చే లోపల కాళ్ళతో నువ్వు మీటింగ్లోనే అయిపోవాలి ఆ రోజు మనం డిస్కస్ చేసిన తర్వాత నేను మన కలెక్టర్ గారు చేసి కని చెప్తాను మళ్ళీ మనం వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే ఇక్కడ కూర్చుందాము కూర్చొని వాళ్ళు కూడా చూస్తే క్లారిటీ వస్తుంది ఈ డిసిషన్ తీసుకుంటాం ఓకే